Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing four B H K triplex విల్లాని చూడబోతున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ ఫోర్ బెడ్రూమ్ కలిగిన ట్రిప్లెక్స్ విల్లా. ఇది టూ సైడ్స్ కూడా కార్నర్ రోడ్డు ఉంటుందన్నమాట. సో ఇది మెయిన్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది అండ్ నార్త్ వైపు కూడా రోడ్డు ఉంటుంది, ఉత్తర వైపు కూడా. సో పడమర ఉత్తర కార్నర్ సైట్లో పడమర facing four B H K triplex villa. Okay, క్లియర్గా అర్థమైంది కదా. అండ్ ఇది డిటీసీపీ లేఅవుట్లో ఉంది. ముప్పై అడుగుల C C roads, drains and electrical poles and దీనికి కమ్యూనిటీకి సంబంధించినటువంటి function hall, gym and swimming pool ఇవన్నీ కూడా దీనికి అమ్యూనిటీస్ ఉన్నాయన్నమాట. అండ్ పవర్ బ్యాకప్ కూడా ఉంది కమ్యూనిటీకి, వాటర్ వాటర్ సప్లై కూడా ఉంది. సో ఇలా అన్నీ ఏమైతే ఉండాలో అన్నీ కూడా ఉన్నాయి. బయట ఎంట్రన్స్ గేట్ దగ్గర కూడా సెక్యూరిటీ సిస్టమ్ ఉంది. సో మనకు అన్ని విధాలుగా కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది ఎక్కడుందంటే లొకేషన్ రాజమండ్రి మోరంపూడి జంక్షన్కి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది హౌస్ ఇది. సో చాలా దగ్గరగా ఉంటుంది హైవే జంక్షన్కి, అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది కూడా. అండ్ ఇది చూడండి, ఇటువైపు నుండి కూడా ఎలివేషన్ ఈ విధంగా కనిపిస్తుంది సౌత్ వైపు నుండి. సో ఇది టోటల్ వచ్చేసి మనకి రెండు వందల యాభై ఎనిమిది గజాలు, two fifty eight square yards, five point three cents వస్తుంది సైటు. అండ్ ఇందులో మనకి డబుల్ కార్ పార్కింగ్ ఉంది. అండ్ మొత్తం అంతా కూడా వుడెన్ వర్క్, కబోర్డ్ వర్క్ చేంజెస్ ఉంది, లిఫ్ట్ ఉంది, ఇంకా అన్నీ కూడా దీనికి సెటప్ అంతా రెడీ చేసి ఉంది. కొత్త హౌస్ ఎవరు ఆక్యుపై చేయలేదు, న్యూ హౌస్ ఇది. అండ్ హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేది ఫ్రీగా ఉన్నాయన్నమాట. సౌత్ వైపు, వెస్ట్ సైడ్, ఈస్ట్ వైపు కూడా సెట్ బ్యాక్స్ అనేవి నియర్లీ సిక్స్ ఫీట్ అయితే వదలడం జరిగింది సందులు. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి teak wood door and mosquito mesh door కూడా ఉంది. నార్త్ వైపు కూడా ఒక డోర్ ఉంది చూడండి, ఫ్రంట్ కనిపిస్తుంది కదా, అది ఉత్తర వైపు వస్తుంది. అండ్ దీని size twelve into eighteen point five, పన్నెండు ఇంటూ పద్దెనిమిది అడుగుల ఐదు అంగుళాలు ఉంది. సో పన్నెండు ఇంటూ పద్దెనిమిదిన్నర వస్తుంది. అండ్ ఇక్కడ మనకి టీవీ యూనిట్ వచ్చింది. అండ్ వుడెన్ వర్క్ అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఎక్రలిక్ వుడెన్ వుడెన్ వర్క్ అనమాట. లామినేట్ ఫినిషింగ్ వస్తుంది, గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది. సో ఇదంతా కూడా లివింగ్ రూము, డైనింగ్ అనేది అటువైపు వస్తుంది, చూపిస్తాను అది కూడా. అండ్ ఏమైతే లైట్స్ కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా ఫిలిప్స్ కంపెనీ లైట్స్ అన్నీ కూడా. విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్తో వస్తాయి, విత్ మస్కిటో మెష్తో యూపీఎస్ విండోస్ వస్తాయి. సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. కింద గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది, ఓపెన్ టైప్ కిచెన్ ఉంటుంది, డైనింగ్, లివింగ్ హాల్ ఇవి కింద ఉండేవి.
సో ఇదంతా కూడా dining fifteen point three into thirteen point five, పదిహేడు అడుగు పదిహేను అడుగుల మూడు అంగుళాలు వెడల్పు, పొడవు పదమూడు అడుగుల ఐదు అంగుళాలు ఉంది. అండ్ మొత్తం అంతా కూడా గ్రనైట్ యూజ్ చేశారు స్టెప్స్కి. బయట కూడా పార్కింగ్ దగ్గర కావచ్చు, కాంపౌండ్ వాల్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ లిఫ్ట్ కూడా వర్కింగ్లో ఉంది, గ్లాస్ డోర్స్ వస్తుంది లిఫ్ట్. మనకు థర్డ్ ఫ్లోర్ వరకు కూడా లిఫ్ట్ అనేది ప్రొవిజన్ ఉందన్నమాట, పై వరకు కూడా. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ కంపెనీ అనమాట. కిచెన్కి గ్లాస్ డోర్స్ వస్తాయి. కిచెన్ సెటప్ అంతా కూడా హాఫ్లీ కిచెన్ సెటప్. హాఫ్లీ కంపెనీ మీకు ఐడియా ఉంది కదా, మోరంపూడికి ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది హాఫ్లీ కంపెనీ. సో కిచెన్ కిచెన్ అంతా కూడా, కిచెన్ సెటప్ అంతా కూడా, ఎక్విప్మెంట్ ఇన్స్టాలేషన్ అంతా కూడా హాఫ్లీ కంపెనీ వాళ్ళు చేశారు. అండ్ ఇది డిష్ వాషర్ బోష్ కంపెనీ వస్తుంది dish washer. And oven, chimney అన్నీ కూడా ఉన్నాయి. ఎల్ షేప్ వస్తుంది ఇక్కడ ప్లాట్ఫామ్ మనకి. అంతా కూడా వాటర్ ప్రూఫ్, క్లీనింగ్ అది కూడా బాగుంటుంది. అండ్ ఈ డ్రాస్ అన్నీ కూడా చూడండి, డిఫరెంట్ టైమ్స్ అన్నీ పెట్టి. సో మొత్తం వుడ్ వర్క్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ వుడ్ వర్క్, కొంచెం టాప్ క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది. ఓవెన్స్ చూడండి, మనకి అక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది అక్కడ. అండ్ ఇది సౌత్ వైపు మొత్తం గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఇచ్చారు ఇటువైపు కూడా. సో చెద అనేది పట్టకుండా రస్ట్ అనేది బాగుంటుంది, రస్ట్ ప్రూఫ్ క్లీనింగ్ అది కూడా బాగుంటుంది. ఇటువైపు కూడా మెష్ డోర్ ఉంది. అండ్ ఇదంతా యూటిలిటీ ఏరియా వస్తుందన్నమాట సౌత్ వైపు. అండ్ ఇది సౌత్ ఈస్ట్ కార్నర్. మనకి ఇక్కడ వాషింగ్ చేసుకోవడానికి, గిన్నెలు అవి వాష్ చేసుకోవడానికి ఇటువైపు అవుట్ సైడ్ కూడా యూటిలిటీ ఏరియా ఇచ్చారనమాట. సో చూసారు కదా, ఇది four B H K triplex villa, west facing, పడమర ఫేసింగ్ వస్తుంది. నార్త్ వైపుకి కూడా డోర్ ఉంది. సో నార్త్ ఫేసింగ్ సూటబుల్ ఉన్న వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేయించుకోండి. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, జస్ట్ షిఫ్ట్ అవ్వడం అంతే, పెండింగ్ వర్క్ అయితే ఏం లేదు. అండ్ ఇది న్యూ హౌస్, ఎవరు షిఫ్ట్ అవ్వలేదు, న్యూ హౌస్ సేల్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది guest bedroom. So guest bedroom size twelve into nine point three, పన్నెండు ఇంటూ తొమ్మిది అడుగులు మూడు అంగుళాలు ఉంది.
సో ఇదంతా కూడా వుడెన్ వర్క్. ఇందులోనే లాకర్స్ ఫెసిలిటీ కూడా చూడండి, ఇవన్నీ కూడా లాకర్స్ ఇక్కడ లోపల. అండ్ దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్, సూట్స్ వస్తాయి లోపలంతా కూడా సూట్ టైప్ వస్తుంది. అండ్ బాత్రూమ్స్ అన్నీ కూడా కోహ్లేర్ కంపెనీ సెటప్ అనమాట. కోహ్లేర్ వస్తుంది సూట్స్ అన్నీ కూడా, డైవర్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఇదంతా కూడా. And four by seven point eight ఉంది ఇది. సో ఇదంతా కూడా డైనింగ్ సెక్షన్. ఇక్కడ ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. చూడండి స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్స్ లైట్స్ కావచ్చు, అన్నీ కూడా అన్నీ కూడా మంచి కంపెనీ, ఫిలిప్స్ కంపెనీ. అండ్ ఇటు చూడండి స్టేర్ కేస్కు కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అండ్ గ్లాస్తో వస్తుంది రైలింగ్ అనేది, ఎస్ఎస్ రైలింగ్ హ్యాండిల్తో. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో మనకి master bedroom, attached bathroom, dress room ఉంటుంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. బాల్కనీ అనేది మనకి ఇక్కడ నుండే ఫస్ట్ ఫ్లోర్ నుండి బాల్కనీ కూడా కనిపిస్తుంది. సో ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యామిలీ లాంజ్. ఇది ఇది one thirteen point five into fifteen point five, పదమూడున్నర ఇంటూ పదిహేనున్నర వస్తుంది సైజ్ ఇది. అండ్ లిఫ్ట్ అనేది చెప్పాను కదా, దీని పై ఫ్లోర్ వరకు కూడా లిఫ్ట్ అయితే ప్రొవిజన్ ఉంది. సో ప్రతి ప్లేస్లో కూడా వుడెన్ వర్క్, కబోర్డ్ వర్క్ అయితే చేంజెస్ ఉంది. అండ్ ఇది master bedroom. Master bedroom size fourteen into fourteen point five, పద్నాలుగు ఇంటూ పద్నాలుగున్నర. సైజెస్ అనేవి వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం అయితే చెప్పడం జరుగుతుంది. లైవ్లో ఇంకా కొంచెం పెరుగుతుంది తప్ప తక్కువ ఉండదు, సైజ్ ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఈ టీవీ యూనిట్ దగ్గర కూడా వుడెన్ వర్క్ ఉంది, స్టోరేజ్ ఉంది, కంప్లీట్లీ కబోర్డ్ వర్క్ అయితే చేయించేసి ఉంది. అండ్ ఒక విండో ఉంది, టూ విండోస్ ఉన్నాయి, సారీ టూ విండోస్ ఉన్నాయి. సౌత్ వైపు ఒకటి, వెస్ట్ వైపు ఒకటి. వెస్ట్ వైపు అనేది మనకి మెయిన్ ఇటు ఎంట్రన్స్ కదా, ఇటువైపు రోడ్డు కనిపిస్తుంది.
సో కలర్స్ అన్నీ కూడా light colours, single colour. So చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ మనకి రిఫ్లెక్షన్ ఎక్కువ ఉండి లైటింగ్ ఎక్కువ వస్తుంది లోపల. అండ్ ఇది డ్రెస్సింగ్ రూమ్. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అండ్ మొత్తం అంతా కూడా వుడెన్ వర్క్, కబోర్డ్ వర్క్, స్టోరేజ్కి ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతా కూడా అక్రెలిక్ అనమాట. సో మనకి గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది. మొత్తం వర్క్ అంతా కూడా బాగా చేయించుకున్నారు. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి creamy colour, I mean brown colour, brown and white combination వస్తుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. అని చెప్పాను కదా, బాత్రూమ్ సెటప్ అంతా కూడా కోహ్లర్ కంపెనీ సెటప్ వస్తుంది. అంతా సూట్స్ వస్తాయి అండ్ స్పేషియస్గా ఉంటుంది. అండ్ దీని size nine point eight into six, తొమ్మిది అడుగులు ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఉంది. అండ్ ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. మీకు ఇది ఇందులో లైట్ వర్క్ చేయక కనిపించలేదు. పైన సేమ్ ఉంటుంది. పై బాత్రూమ్ చూడండి, వెయిట్ చేయండి, కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు. కొంచెం వీడియో అనేది లెందింగ్గా ఉంటుంది. సో ఫోర్ బెడ్రూమ్స్ కవర్ చేయాలి, పైన ఏదైతే టెర్రస్ ఉందో టెర్రస్ కవర్ చేయాలి, ఇవన్నీ ఉంది కాబట్టి వీడియో నార్మల్ వీడియోస్ కంటే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. సో కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి తీసుకోవాలనుకుంటే. జస్ట్ మీరు నార్మల్గా కూడా చూడొచ్చు, హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూడొచ్చు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ అది కూడా మొత్తం ప్రతి ప్లేస్లో ఎక్కడైతే నీడ్ ఉందో ప్రతి చోట కూడా చేయించారు. Children bedroom size twelve into eighteen point five, పన్నెండు ఇంటూ పద్దెనిమిదిన్నర వస్తుంది. ఇది children bedroom attached bathroom six into nine point five. So స్పేషియస్గా ఉంటుంది. చెప్పాను కదా సూట్స్ వస్తాయి. బాత్రూమ్స్ అన్నీ కూడా కోహ్లర్ కంపెనీ సెటప్ వస్తుంది. సో వాల్స్కి అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. ఎగ్జాస్ట్ ఫ్యాన్కి వీటన్నిటికీ కూడా ప్రొవిజన్స్ ఉంది. బాత్రూమ్స్లో కూడా టాప్లో సీలింగ్ ఉంది. సో ఇంత కూడా డిజిటల్ టైల్స్ బాగుంటుంది. హౌస్ మాత్రం చాలా లైవ్లో చూస్తే ఇంకా డెఫినెట్లీ నచ్చుతుంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి చూడండి. అండ్ ఇది బాల్కనీ, గ్లాస్ డోర్స్ వస్తాయి. ఇదంతా కూడా రోడ్ సైడ్ వస్తుంది, ఫేసింగ్ వెస్ట్ సైడ్ వస్తుంది బాల్కనీ. అండ్ ఇది వైడ్ వచ్చేసి ఫోర్ ఫీట్ కంటే అబవ్ ఉంటుంది, నాలుగు అడుగుల కంటే పైన ఉంటుంది వైడ్. ఇది ఎల్ షేప్ వస్తుంది. సో ఇటువైపు వెస్ట్ సైడ్ అయితే ఎక్కువ ఉంటుంది ప్లేసు.
అంతా కూడా గ్లాస్ వస్తుంది ఫ్రంట్. ఇది నార్త్ వైపు, ఇది ఒక మూడు అడుగులు ఉంటుంది. సో డబల్ కార్ పార్కింగ్ అనగా చూడండి, మీరు S U V cars two cars park చేసుకోవచ్చు, అంత స్పేస్ ఉంది లోపల. So total two fifty eight square yards కాబట్టి five point three cents. And measurements కూడా బాగా సెట్ అయినవి. Five fifty one point one into thirty nine point four వస్తుంది మెజర్మెంట్స్. సో ప్రతి దానికి కూడా లాకర్స్ ఉంటాయి ప్రతి రూమ్లో కూడా. అండ్ బట్టలు అవి పెట్టుకోవడానికి అన్నిటికీ కన్వీనియంట్గా ఉండేటట్లే కబోర్డ్ వర్క్ అయితే చేయించారు. అండ్ ఆ హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది A D number zero two eight two, new four B H K triplex villa and west facing వస్తుంది. నార్త్ వెస్ట్ కార్నర్ సైడ్లో ఉంది. Two fifty eight square yards, five point three cents, fifty one point one into thirty nine point four అంటే facing west side fifty one point one and లోతు depth thirty nine point four వస్తుంది. Total S F T double three one eight, మూడు వేల మూడు వందల పద్దెనిమిది. దీని cost three point six C R, మూడు కోట్ల అరవై లక్షలు. మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది, కావాల్సిన వారు కాల్ చేయండి. సో అండ్ ఇది పైన సెకండ్ ఫ్లోరు చూడండి. ఇక్కడ శాండ్లర్ అది కూడా మంచిగా ఇది ఒక మోడలు స్టెప్స్కి వస్తుంది, కరెక్ట్గా స్టేర్ కేస్కి పైన వస్తుంది ఇది. సో ఈ కలర్ కాంబినేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా బాగుంటాయి. అండ్ ఇది పైన ఫోర్త్ బెడ్రూమ్, ఇది కూడా fourteen into fourteen point five వస్తుంది. స్పేసియస్గా ఉంటాయి. అండ్ దీన్ని ఎలా కావాలితే అలా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఒక యోగా చేసుకోవడానికి కావచ్చు, ఒక జిమ్ టైప్ ఏదైనా ఇందులో పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి కాబట్టి, లేదంటే ఒక థియేటర్ రూమ్ లా కావాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు. సో చెప్పాను కదా, మాస్టర్ బెడ్రూమ్కి వీటికి వీటన్నికి కూడా బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్ వస్తుందన్నమాట కబోర్డ్ వర్క్ అంతా కూడా. సో మోర్ పర్సెంట్ కింద పైన I mean tiles కావచ్చు, ఇదంతా కూడా వుడ్ వర్క్ అంతా బ్రౌన్ కలర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో కింద బాత్రూమ్ మనకి అంతగా క్లియర్ కనిపించలేదు కదా, ఇది చూడండి సేమ్ కింద ఎట్లా అని ఏ విధంగానే ఈ మాదిరి ఉంటుంది. కింద కూడా కోహ్లేర్ కంపెనీ ఫిట్టింగ్స్ వస్తాయి, మొత్తం బాత్రూమ్ సెటప్ అంతా కూడా కోహ్లేర్ కంపెనీ.
సో చూసారు కదా, ఇది పైన ఫోర్త్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి dressing room and bathroom. So ఎవరికైనా నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. కాస్టు మూడు కోట్ల అరవై లక్షలు. సో మొత్తం కంప్లీట్ అంతా కలిపి మూడు కోట్ల అరవై లక్షలు చెప్తున్నా చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది థర్డ్ ఫ్లోర్లో ఆ పైన వచ్చేసి టెర్రస్ ఏరియా అనమాట. ఇదంతా కూడా మొత్తం అన్ని హౌసెస్ కూడా ఆక్యుపైడ్ ఉన్నాయి. మోరంపూడి జంక్షన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్కి వీటన్నిటికీ కూడా దీనికి యాక్సెస్ ఉంటుంది, హైవే పక్కనే కాబట్టి. సో బాగా ఎక్కువ రేటు. ఇక్కడ ఏంటంటే గజం అనేది అరవై వేలు ఆ విధంగా ఉంటుంది. గజం అరవై వేల నుంచి డెబ్బై వేల మధ్యలో ఉంది. అండ్ ఈ హౌస్ నుండి Morampudi highway junction seven hundred meters ఉంది. Sri Chaitanya techno school Morampudi eight fifty meters, L I C G S T P F office one K M, DMart Hukumpeta one point six K M, Rajahmundry R T C complex two point one K M, Future Kids school two point two K M, Best Price Walmart and O N G C base office two point two K M, Delta hospital and Bommuru police station two point eight and three K M, KIMS Bollineni hospital and Shelton hotel two point eight K M, Rajahmundry railway station east three point seven K M, Kotipalli bus stand four point one K M, Lalacheruvu centre four point five K M, జిల్లా collector office Bommuru four point eight K M, Rajahmundry airport fifteen point four K M. So ఇవి ఈ హౌస్ నుండి కొంచెం మేజర్గా ఉండే లొకేషన్స్ అవన్నీ కూడా. ఇది థర్డ్ ఫ్లోర్లో పైన అనమాట. ఇదంతా కూడా terrace area. So water tank ఇక్కడ ఉంటుంది. సో వాటర్ ప్రెజర్కి కూడా ఇక్కడ సెటప్ అవుతుంది. సో వాటర్ ఫోర్స్గా రావడానికి కావచ్చు, వీటన్నిటికీ కూడా సెటప్ చేసి ఉంది. అండ్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అటువైపే మోరంపూడి జంక్షన్. సో మంచి కమ్యూనిటీ, సిటీకి దగ్గర, సిటీకి ఆనుకుని ఉంది. టోటల్ వచ్చి two fifty eight square yards, west facing వస్తుంది, త్రీ పాయింట్ సిక్స్ సిఆర్. నచ్చితే కనుక ఇమీడియట్లీ మా నెంబరు డిస్క్రిప్షన్లో కనిపిస్తుంది, కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P Properties Online YouTube channel. Do subscribe to our channel. Thank you.